Welcome to V V B nine news channel. N T R జిల్లా జగ్గయ్యపేట మండలం చిల్లకల్లు ఎమ్మెల్సీ ఎన్నికల్లో రాజేంద్ర ప్రసాద్ విజయాన్ని కాంక్షిస్తూ చిల్లకల్లులో ఏర్పాటు చేసిన సమావేశంలో పలువురు వక్తలు మాట్లాడుతూ రాజేంద్ర ప్రసాద్ విజయం తథ్యమని అన్నారు.
ఈరోజు ఈ కార్యక్రమానికి అధ్య అధ్యక్షత వహిస్తున్న పెద్దలు గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు శ్రీ నెట్టెం రఘురాం గారు, అదేవిధంగా వేదికపై ఉన్న కృష్ణా గుంటూరు జిల్లాల మరి పట్టభద్రుల నియోజకవర్గ అభ్యర్థి మాజీ మంత్రివర్యులు శ్రీ ఆలపాటి రాజా గారు, స్థానిక శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ గారు, ఎమ్మెల్సీ అశోక్ బాబు గారు, మాణిక్యాలరావు గారు, అదేవిధంగా మా దొంతు చిన్న గారు, వివిధ హోదాల్లో వేదికపై ఉన్న పెద్దలందరికీ, మండలాధ్యక్షులకి, బారస మురళీకృష్ణ గారికి, ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ముందుగా నమస్సుమాంజలి తెలియజేస్తూ, సోదరులారా, చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఎన్నికలు అనగానే మాస్ ఓటు క్లాస్ ఓటు ఉంటుంది. ప్రతి ఎమ్మెల్యే ఎలక్షన్కి ఎంపీ ఎలక్షన్కి మనం అందరిని కూడా కూడబట్టుకొని పార్టీలు పార్టీ లేని వాళ్ళందరితో కూడా మనం మమేకమై ఉంటాం, ఏ పార్టీకి ఆ పార్టీ. కానీ ఇక్కడ అందులో అలా ఉండదు. ఓటు ఉన్న ప్రతి వ్యక్తి కూడా డిగ్రీ పూర్తి చేసే ఉంటారు, ఆ పై చదువుల్లోనే ఉంటారు. ఒకటి రెండు సార్లు కన్నా ఎక్కువ ఓట్లు లేరు. ఎందుకంటే మన పేరు నమోదు చేయించుకుంటేనే మన ఓటు వచ్చేది. అది చాలా ఇంట్రెస్ట్తో ఆ పీరియడ్లో మన ఓటు నమోదు చేయించుకోవాలి. తర్వాత ఇవాళ మనకి ఇచ్చిన లిస్టులో చూస్తే ఆ ఫోన్ నెంబర్లో ట్రాలీ అవసరం లేదు. నెంబర్ ఉంది, వేరే వాళ్ళు ఎత్తుతున్నారు, ఎవరో తెలియదు. నూటికి ఎనభై శాతం ఓట్లు బయటే ఉంటాయి, ఏదో వివిధ పనులు జాబుల మీద చిన్న చిన్నగా ఉద్యోగాలు ఉండొచ్చు, మరి అదేవిధంగా ప్రైవేట్ కంపెనీలో జాబులు ఉంటాయి, సాఫ్ట్వేర్ ఉద్యోగాలు ఉంటాయి. ఆ నెంబర్ ట్రేస్ అవ్వకపోతే ఆ ఇంటికి వెళ్ళి వాళ్ళ తల్లిదండ్రులు కలిసి వాళ్ళ కుటుంబ సభ్యుల దగ్గర నెంబర్ తీసుకొని వాళ్ళతో మనం మాట్లాడాలి. మన బాధ్యత ముప్పై మందికి ఒకళ్ళు ఉన్నామంటే మన బాధ్యత ఫస్ట్ అది. తర్వాత వాళ్ళు ఎక్కడుంది కూడా మనం రాసుకోవాలి. ఆ వచ్చే రోజుకి వాళ్ళు రావడానికి మనం రిక్వెస్ట్ చేసి తీసుకురావాలి. ఇక్కడ బాధ్యత నిమిత్తం లేదు. మనం బీజేపీ, జనసేన, టీడీపీ కలిసి పోటీ చేస్తాం రాజా గారు. కానీ మన నా రిక్వెస్ట్ ఏంటంటే, ఇవాళ పార్టీ కన్నా కూడా వ్యక్తిని ముఖ్యంగా తీసుకొని మనం చేసే సర్వీస్ కూడా ముఖ్యంగా చూసి, ఎందుకంటే రాజా గారి విషయాలు చాలామంది చెప్పుంటారు, వారి గుణగణాలు కానీ వారికి ఉన్న విధి విధానాలు కానీ. కానీ మన డ్యూటీ ఏంటంటే ఆ వ్యక్తిని పోలింగ్ బూత్ తీసుకొచ్చి ఓటు వేయించే బాధ్యత మంది. ఆ ఓటు కూడా అంకె రూపంలో ఒకటే ఒక అంకె వేయాలి రాజా గారి పేరుకి ఎదురుగా.
బహుశా ఆలపాటి రాజా గారు అంటే ఫస్ట్ పేరే ఉంటుంది అనుకుంటున్నాను బ్యాలెట్లో. లేదు రెండో పేరులో ఉన్నా మూడో పేరులో ఉన్నా కూడా వ్యక్తి పేరుకి ఎదురుగా బ్యాలెట్ దాంట్లో అంకె ఒకటి అంతే. అంత మించి మనం ఏం చేసినా కూడా ఆ ఓటు ఫెయిల్యూర్ అయింది. ఈ సెకండ్ థర్డ్ ప్రయారిటీ అనేది అసలు ఎవరు తీసుకోవద్దు అనేది నా రిక్వెస్ట్. వాటి వల్ల ఇబ్బంది కూడా ఉంది. గత లోతులు నేను చెప్పదలుచుకోలేదు. దయచేసి మన దగ్గర ఎన్ని ఓట్లు అయితే ఉన్నాయో అన్ని పోల్ అవడానికి మీరు విశ్వ ప్రయత్నం చేయాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు చెప్పుకుంటూ జై హింద్.